శరణార్థులలో బ్రతుకు భరోసా ఛానల్కు నాకు 4 డౌట్లు. ప్రతి రైతన్నకు, ప్రతి రైతు బిడ్డకు వచ్చే డౌట్ ఏంటి అని అంటే, ఇప్పటి వరకు రైతు భరోసా అమలు ఎందుకు చేస్తలేదు అని నాకే కాదు 80 ఏళ్ళ పెద్ద మనిషిని మైక్ పెట్టి అడిగినా చెప్తాడు. ఫస్ట్ వన్ అది. నంబర్ 2, సీఎం రేవంత్ రెడ్డికే చిల్లింగ్ విధానం తీసుకురావడం ఇష్టం లేదట. మరి ఇష్టం లేనప్పుడు ఇన్ని రోజుల కాలాన్ని ఎందుకు వృధా చేసారు? పోయిన యాసంగి నుంచి ఇప్పుడు యాసంగి నా వెనుక కనబడుతుంది తుకము, ఇంకో 8 రోజులు అయితే నాటుకత్తది. మరి ఇంకా కూడా ఎందుకు ఈ యొక్క ప్రభుత్వము రైతు భరోసా అమలుకు సిద్ధం కావడం లేదు? రెండు నా ప్రశ్నలు. ఇంకో రెండు, మూడోది ఏంటి అంటే, చిల్లింగ్ విధానం తీసుకొస్తేనట అందులో 10% మంది రైతులు మాత్రమే 10 నుంచి 53 ఎకరాల వరకు ఉన్నారు. 10% మంది రైతుల కోసం చిల్లింగ్ విధానం తీసుకురావడం ఎందుకు? 1,16,722 మంది ఉన్నారట. ఏంది 10 ఎకరాల పైన వాళ్ళకు సగటున 20 ఎకరాల కాడికి మీరు కొట్టుకోరు, ఈజీ కోల్ట్ ఎంత వస్తుంది అనేది. మరి అంత డబ్బు వాళ్ళకు ఒక్కొక్కళ్ళకు 20 ఎకరాలకు పోతే వాళ్ళు భూస్వాములు కాదా? రైతు కూలీలు నాలుగోది, రైతు కూలీలు ఒక గుంట భూమి లేని వాళ్ళు కూడా ఉన్నారు. రైతు కూలీలకు 12,000 సంవత్సరానికి ఇస్తున్నారు కదా. రెండు నాకు ఇక్కడ మ్యాచ్ కావట్లేదు. ఏంటంటే 10 ఎకరాల మీద ఉన్న 1,16,000 మందికి నువ్వు 20 ఎకరాల కాడికి కొట్టినా గంతే అవుతుంది. మొత్తానికి చూసుకుంటే 50 లక్షల మంది గుంట భూమి లేని వాళ్ళు, ఎందుకంటే వీళ్ళకి ఆధారమే లేదు. వాళ్ళకు 10 ఎకరాలకు పైన భూమి ఉన్నది. మరి వీళ్ళిద్దరిని ఈజీ కోల్ట్ చేసుకుంటే ఎవరికి ఇవ్వాలి? రైతు కూలీలకు ఇవ్వాలా, 10 ఎకరాల పైన ఉన్నోళ్ళకి ఇవ్వాలనేది మీ ఊకే వదిలేస్తున్నా. ఇందులో వీడియోలో సీఎం రేవంత్ రెడ్డి సార్ ఏమన్నాడు, తుమ్మల నాగేశ్వరరావు సార్ ఏమన్నాడు, మొత్తానికి తెలంగాణ రైతాంగం మీద అభిప్రాయం ఉన్నదని మీకు కనబడుతుంది. మరి కలుద్దాం లాస్ట్లో. బ్రతుకు భరోసా ఛానల్లా ఇది మీకు చాలా ఇంపార్టెంట్ ముచ్చట. 4 డౌట్లతోటి మనకు వీడియో మొదలు కాబోతూ ఉన్నది. మీరు ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి ఏమంటా ఉన్నాడు, ఎటువంటి స్టిల్లింగ్కు ముఖ్యమంత్రి సానుకూలంగా లేరు అని వర్గాలు సూచిస్తున్నాయి. కేవలం 10% మంది రైతులకు దాదాపు 1,16,070 అంటే 722 మంది వ్యక్తుల్లో 18.48 లక్షల ఎకరాలు ఇవి 10 ఎకరాల పైన ఉన్నోళ్ళకు మీకు ముందుగా చూపిస్తున్నా. 10 ఎకరాల నుంచి దాదాపు 53 ఎకరాల వరకు భూములు ఉన్నటువంటి వాళ్ళైతే వీళ్ళు మనకు రైతులు ఉన్నారో, వీళ్ళను 10 ఎకరాల మీద ఉన్నోళ్ళను, 53 ఎకరాల వరకు ఉన్నోళ్ళను రైతులు అంటామా ఏమంటామా? ఒకవేళ 53 ఎకరాల వాళ్ళు దాదాపు ఒక ఈ లక్ష పైచిలుకు జనాభాల మొత్తం ఆలోచన చేసుకుంటే తెలంగాణ రైతాంగము ఈ 1,16,000 ఎవరైతే వ్యక్తులున్నారో రైతులున్నారో దీంట్లో 10 ఎకరాల కంటే ఎక్కువ 53 ఎకరాల వరకు, 10 నుంచి 53 ఎకరాల వరకు మీరు 10 నుంచి సగటుగా 53ను డివైడ్ చేసుకొని సగటుగా చేసుకుంటే గనక ఖచ్చితంగా ఎంత అవుతుంది అనేది మీకు ముందుగా చూపించిన. ఇప్పుడు వీడియోని వివరంగా చూపిస్తా, తర్వాత వీళ్ళకి ఎంత దుర్వినియోగం అవుతా ఉన్నది అనేది కూడా మీకు అర్థమయ్యే భాషలో మాట్లాడతా. ఫార్మర్స్ సపోర్టు వచ్చే నెలలో రైతులందరికీ రైతు భరోసా 16 తారీఖు నాడు వచ్చిన అప్డేటు. వచ్చే నెలలో రైతులకు రైతు భరోసా ఇస్తామని, గతంలో మాదిరిగా రైతులకు అన్ని రకాల పనిముట్లు రాయితీ అందజేసేలా చర్యలు తీసుకుంటామని తుమ్మల నాగేశ్వరరావు గారు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. కానీ సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన అప్డేట్ ఇంకోటి, అది మీకు చూపించింది తుమ్మల నాగేశ్వరరావు గారిది, ఇది సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన అప్డేట్. రైతులకు రైతు భరోసా పథకం అమలు చేసేందుకు ప్రభుత్వం పైన అదనపు భారం పడనుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది? బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో 2018 నుంచట 24 వరకు రైతు బంధువులో అమలు చేసి దీంట్లో వీళ్ళు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించిన సమీక్షల దుర్వినియోగం జరిగింది. ఎంత జరిగింది? మొత్తానికి 25,000 కోట్ల 672 వేల కోట్లు వృధా చేయబడ్డాయని అంచనా వేసిరు. సగటున చూసుకుంటే ఒక సంవత్సరానికి 4,000 కోట్లు. అంటే మనకు వచ్చిన డౌట్లల్లా మెయిన్ పాయింట్ ఇదొక డౌట్ ఏంటంటే, ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వానికి ఈ యొక్క రైతు బంధు ఇంతగానం దుర్వినియోగం చేస్తే మనకు కావాల్సిందేమో రైతు భరోసా ఒక సీజన్కి 10,000 కోట్లు, ఈడనేమో 25,000 కోట్ల వరకు దుర్వినియోగం జరిగింది. వీళ్ళు గనక ప్రభుత్వం చర్యలు తీసుకొని ఖచ్చితంగా ఈ యొక్క దుర్వినియోగం జరిగిన సొమ్మును రాబట్టేందుకు దమ్ము లేదా? లేదు అంటే ఇందులో మనమే ఊహించుకోవాలా, ప్రభుత్వ వ్యక్తులు కానీ ప్రభుత్వంలో పనిచేసే ప్రజాప్రతినిధులు కానీ ఎవరైనా ఉన్నారా అనేది మనం అర్థం చేసుకుంటే ఈజీగా అర్థమైపోతుంది. ఎందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటలేదు? ప్రభుత్వం ఎందుకు ఇప్పుడు 2000 పింఛని అంటే డబల్ డబల్ పింఛని తీసుకుంటేనే వాళ్ళను పట్టుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి రికవరీ పింఛని చేసింది ప్రభుత్వం. మరి ఇప్పుడు 25,000 కోట్ల రూపాయలు దుర్వినియోగం జరిగినప్పుడు ఎందుకు ఊరుకుంటుంది అనేది మీ ఊహకే వదిలేస్తున్నా. నేను దాని గురించి ఏం మాట్లాడగాని, అయితే అటువంటి స్టిల్లింగ్కు ముఖ్యమంత్రి సానుకూలంగా లేరని వర్గాలు సూచిస్తుంటే కేవలం 10% మందికి మాత్రమే, 10% మంది నేను ఫస్ట్లో చెప్పినా ఇప్పుడు ఏం చెప్తున్నా అంటే 10% అంటే 1,16,000 మంది, 16,072 722 మంది వ్యక్తులకు 18 పాయింట్ 48 లక్షల ఎకరాలు అంటే 19 లక్షల ఎకరాలు పెట్టుకోరు. మొత్తం 19 లక్షల ఎకరాలు ఉన్నది దీంట్లో. 19 లక్షల ఎకరాలకు 10 నుంచి 53% అంటే 25 ఎకరాలకు పెట్టుకోరు ఒక వ్యక్తికి. ఈ 1,16,000కు 25 ఎకరాల కాడికి కొట్టురు, ఎంత అవుతుంది అనేది. అంటే మనం 53 ఎకరాలు లెక్క చేస్తలే, 10 ఎకరాలు లెక్క చేస్తలే, రెండిటిని మనము ఏంది అంటే సమానంగా చూసుకొని, అంటే తక్కెట్లో బాటేసి సౌసేరి చేసినట్టుగా సమానంగా చేసాం. లేదు 25 కాదు 20 ఎకరాలే పెట్టుకోండి. ఎంత భారం పడతా ఉన్నది ప్రభుత్వం మీద? 5 ఎకరాల వరకు ఇయ్యకపోవడానికి కారణం ఏం జరుగుతూ ఉన్నది అనేది మీ ఊకే వదిలేస్తున్న గదన్నట్టు ముచ్చట. మరి గదన్నట్టు ముచ్చట ఎట్లా ఏమైనప్పటికీ నేను అడిగిన రెండు విషయాలు నాకు క్లారిఫికేషన్ ఇంకా రాలేదు. మీరు కింద కామెంట్ చేస్తే నాకు క్లారిటీ అయ్యే అవకాశం ఉంటుంది. ఏంది అంటే ఈ 10% మంది 1,16,000 మంది అంటే వీళ్ళకు 10 ఎకరాల నుంచి 53 ఎకరాల వరకు దీంట్లో ఎమ్మెల్యేలు ఉండొచ్చు, ప్రజాప్రతినిధులు ఉండొచ్చు, లేదు అంటే అధికారులు ఉండొచ్చు, ఐఏఎస్లు ఐపీఎస్లు ఎవరైనా ఉండొచ్చు, వీళ్ళకి వెయ్యాలి. కానీ ఈడ రైతు కూలీలకు గుంట భూమి లేని వాళ్ళకు 12,000 రూపాయలు వేయాలంటే ప్రభుత్వం ఇంకా యోచిస్తూ ఉన్నది. ఏది సమానభావము, ఏది కరెక్టు, ఏది రాంగు మీరే చెప్పాలి. మీ యొక్క ఊహకే వదిలేస్తున్నా కాబట్టి అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేస్తారని కోరుకుంటూ Brathuku Bharosa ఛానల్ తరపున ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఇంకో 10 మంది షేర్ చేయరు. ఎందుకంటే ఈ అభిప్రాయం కనుక మనం వ్యక్తం చేస్తే ప్రభుత్వం దృష్టి దాకా కనుక పోతే చాలా మంచిదే. రైతు కూలీలు 50 లక్షల కుటుంబాలు అని చెప్పింది వాళ్ళే కదా. 50 లక్షల కుటుంబాలు ఏమీ లేనోడు ఏం తింటాడు? బాగా ఉన్నోడు ఏదైనా తింటాడు, బాస్మతి రైస్ తింటాడు, మటన్ తింటాడు, చికెన్ తింటాడు. అయినా వాని గురించి ఆలోచన చేస్తూ ఉన్నాం కానీ ఏమీ లేనని గురించి ఎందుకు ఆలోచన చేస్తలేమనేది నా అభిప్రాయం. మీ అభిప్రాయం కింద కామెంట్ చేయరి. ప్రతి ఒక్కరికి జై తెలంగాణ.